హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో జొన్న ఓట్స్ తోటి ఉప్మాని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా జొన్న ఓట్స్ ఉప్మాని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఉప్మాకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఒక 2 స్పూన్ల వరకు వేసుకుని ఒక 2 స్పూన్ల జీడిపప్పుని వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి తరుగుని వేసుకుని 4 రెమ్మల కరివేపాకు, 2 మీడియం సైజు ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఉప్మాలోకి పొడవుగా కట్ చేసి పెట్టుకుంటే ఉల్లిపాయ ముక్కలు టేస్ట్ చాలా బాగుంటుందండి ఉప్మా. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి మీడియం సైజు క్యారెట్లని 2 తీసుకుంటున్నానండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. క్యారెట్ కొద్దిగా మగ్గాలండి, అంతవరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే బంగాళదుంప ఇంకా గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్యారెట్ ముక్కల్ని మగ్గించుకోవాలి. మన ఛానల్లో మరిన్ని టిఫిన్ రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాసు ఓట్స్కి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఉప్మాకి వాటర్ బాగా మరగాలండి. ఇప్పుడు వాటర్ ఇలా మరుగుతుండగా జొన్న ఓట్స్ని వేసుకుని కలుపుకోవాలి. ఓట్స్ వేసిన తర్వాత వాటర్ని వెంటనే పీల్చేస్తుంది కాబట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మగ్గించుకోవాలండి. ఎక్కువ టైం పట్టదు, 2 నిమిషాల్లోనే ఉప్మా మగ్గిపోతుంది. అంతే, ఎంతో సులభంగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న జొన్న ఓట్స్ తోటి ఉప్మా రెడీ అయింది. ప్లెయిన్గా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి చట్నీ అవసరం ఉండదు. ఈ విధంగా చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఎంతో సులభంగా జొన్న ఓట్స్ తోటి ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.